మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుదాం. పది నిమిషాలే, దయచేసి ఎవరు కూడా వెళ్ళిపోవద్దు, వినండి.
దైవజనుడు సన్నద్ధుడై
దైవజనుడు సన్నద్ధుడై
ప్రతి సత్కార్యమునకు
ప్రతి సత్కార్యమునకు
పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు
పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు
దైవావేశము వలన
దైవావేశము వలన
కలిగిన ప్రతి లేఖనము
కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతియందు శిక్ష చేయుటకును చేయుటకును ప్రయోజనకరమైన.
చాలు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి లేఖన భాగములో మనకు చాలా విషయాలు అక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. దాన్ని ఒక్కొక్కటి తెలుసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన లేఖన అంశాలలో నుండి అనేక విషయాలు ఉన్నాయి. అయితే మాకు ఈరోజు కావలసిన నాయన ఆత్మీయ జీవాహారాన్ని మరల అనుగ్రహించి మహిమా ఘనత ప్రభావాన్ని మీరే పొందుకోమని యేసు నామమును బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో గమనించండి. మనము ఎన్నో సంవత్సరాల నుండి దేవుని వాక్యాన్ని వింటూ వస్తున్నాం, అవునా? దానివల్ల ప్రయోజనం ఏముంది అని అంటే అక్కడ కొన్ని ప్రయోజనాలు దేవుడు చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు ద్వారా. వినండి. ఒకటి, లేఖనాల వల్ల మనకు ఉపదేశం కలుగుతుంది. దేవుని స్తోత్రం. లేఖనాల వల్ల ఏం కలుగుతుందండి? ఉపదేశం. తరువాత ఖండించడం కూడా జరుగుతుంది. హాయ్ అది చేయకూడదు, హాయ్ ఇది చేయకూడదు అనేది కూడా ఖండించబడుచున్నాం. మూడవదిగా తప్పు దిద్దడం. తప్పు చేశావు కదా, సరి చేసుకో. నాలుగవదిగా ఏంటట? నీతి యందు చదవాలి,
నీతియందు శిక్ష చేయుటకును.
నీతి యందు శిక్ష చెయ్యుట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీతి యందు శిక్షించడం అంటే దాని అర్థం ఏంటి? శిక్ష అంటే కాదు, శిక్షణ. ఏంటది? శిక్షణ ఇచ్చుట. నీతి యందు శిక్షణ ఇచ్చుట, ట్రైనింగ్. అమ్మా, నీతిగా నువ్వెలా బ్రతకాలి, పరిశుద్ధంగా నువ్వెలా ఉండాలి అనేది శిక్షణ. దేని ద్వారా కలుగుతుంది మనకి? లేఖనాల వల్ల. హల్లెలూయా.
మరలా ఒక మాట ప్రియులారా గమనించండి, ఇవన్నీ మనకి ఎందుకు ఈ బోధ అంతా కూడా ఇప్పుడు అనంటే, మున్ముందు మన కొరకు కొన్ని శ్రమలు పొంచి ఉన్నాయి. ఆ శ్రమలలో తట్టుకొని జీవించి ఉండాలి అనుకుంటే మనకు లేఖనాల ద్వారా ఆదరణ కావాలి. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగు వచనములో బైబిల్ ఏం చెప్తుందో చదువుదాం ప్రియులారా. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము, ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తం వ్రాయబడి ఉన్నవి.
ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలన ఆదరణ వలన మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడిన
హల్లెలూయా. ఈ బోధ మనం ఎందుకు వింటున్నామో తెలుసా? గమనించండి. ఆదరణ, ఆదరణట ప్రియులారా గమనించండి, అక్కడ నిరీక్షణట, ఓర్పట, ఇవన్నీ దేని వల్ల కలుగుతుందట? లేఖనముల వలన. హల్లెలూయా. ప్రియులారా, నిరీక్షణ అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? నిరీక్షణ అంటే భవిష్యత్తులో నాకు మేలు కలుగుతుందన్న ఆశ, భవిష్యత్తులో దేవుడు నాకు మేలు చేస్తాడన్న ఆశ కోల్పోకూడదట. హల్లెలూయా. అమ్మా, దేవుడు మనం మేలు చేస్తాడా? మేలు చేస్తాడా? మేలు చేస్తాడంటే ఏం మేలు చేస్తాడండి? ఇంత ప్రార్థనలు చేశాము, ఇంతకాలం ప్రార్థన చేశాము, ఎదురు చూసాము, ఉద్యోగం రాలేదు, సద్యోగం లేదు అని నీరసించిపోకూడదట. నిరీక్షణలో నిరీక్షణలో నీరసించిపోకూడదు, నిరీక్షణ కోల్పోకూడదు. అలా నిరీక్షణ కోల్పోకూడదు. సహజంగా భక్తులు కలుగుద్దండి. యోబు భక్తుడు అన్నాడు ప్రియులారా, యోబు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటిలో యోబు కూడా శ్రమల వల్ల కొట్టబడి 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 సమస్యలు వచ్చి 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 దేహానికి జబ్బులతో నింపబడి ఆరోగ్యం లేక ప్రార్థన చేసి చేసి విసుగొచ్చేసి ఏమన్నాడు తెలుసా?
నాకు మేలు కలుగునని నేను
ఏమన్నాడు తెలుసా యోబు? దేవుడు నాకు అన్యాయం చేశాడండి. ఏమనేశాడండి? దేవుడు నాకు అన్యాయం చేశాడు అనేసాడు యోబు. చదవండి ముప్పై ఇరవై ఒకటి, అలాగనే పంతొమ్మిది ఆరు ఏడు వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది.
నీవు మారిపోయి నా
ఆ దేవుడు మారిపోయాడండి. ఏమంటున్నాడండి పేతురు గారు? పేతురు గారు యోబు అంటున్నాడు, దేవుడు మారిపోయాడండి. అనంత కృప వింటున్నావా? యోబు అంటున్నాడు, దేవుడు మారిపోయాడండి, నా ప్రార్థన వినడం లేదు. దేవుడు మారిపోతాడా మరియమ్మ గారు? కానీ ఏమంటున్నాడు యోబు ఇక్కడ? కారణం ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? దేవుడు ఇక నా ప్రార్థన జవాబు ఇవ్వలేదు కదా, మారిపోయాడేమో అనుకున్నాడు. అలాగనే పంతొమ్మిదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు ఏమంటున్నాడు చూడండి.
అలాగైతే దేవుడు నాకు అన్యాయము చేసెనని
ఏమంటున్నాడండి మళ్ళీ యోబు? అలాగైతే దేవుడు నాకు
అన్యాయం చేసెననియు తన వలలో నన్ను చిక్కించుకొనెననియు
నాకు వల వేసి చిక్కేశాడు, తర్వాత ఏమో నాకు అన్యాయమే. ప్రతిని బిడ్డలారా గమనించండి, ఈ మాటలు యోబు మాత్రమే కాదు, చాలామంది భక్తులు అన్నారు. ఇప్పటికాల భక్తులు కూడా అంటారు. మొన్ననే చెప్పుకున్న ఒక రెఫరెన్స్, విలాప వాక్యాల్లో యిర్మీయా కూడా ఏమంటున్నాడండి? మూడు పద్దెనిమిదిలో, విలాప వాక్యం మూడు పద్దెనిమిదిలో ఏమంటున్నాడు చూడండి.
నాకు బలము ఉడిగెను అనుకొంటిని,
నాకు బలం లేదు, అడిగాను అడిగాను అడిగాను, బలం అంతా పోయింది, ఆరోగ్యం లేదు, క్షీణించిపోయాను,
యెహోవాయందు నాకిక ఆశలు లేవని.
ఇక దేవుడి మీద ఆశ పెట్టుకోవడం వేస్ట్ అనుకున్నాడు. ఎందుకండి అటువంటి నిరాశ పూర్వకమైన మాటలు వస్తాయంటే, తనకు చుట్టూ అలముకున్న శ్రమలను బట్టి, సమస్యలను బట్టి, అనారోగ్యమును బట్టి, ఇబ్బందులను బట్టి. అప్పుడు మనలో ఉన్న నిరీక్షణ దెబ్బతింటది. అర్థమైందండి? కానీ ఆ కాలములో కూడా మనలో ఉన్న నిరీక్షణ సన్నగిల్లిపోకూడదు, మనలో ఉన్నటువంటి నిరీక్షణ కోల్పోకూడదు. అలా కోల్పోకుండా ఉండడానికే ఇన్ని సంవత్సరాలు బోధ మనం నేర్చుకుంటున్నాం. హల్లెలూయా. ఈ బోధ వల్ల నీకు నిరీక్షణ రాలేదనుకో, ఇంకా దేని వల్ల రాదు, ఎవరి వల్ల కాదు.
భవిష్యత్తులో దేవుడు నాకు మేలు చేస్తాడు అన్న ఆశ కోల్పోకుండా ఉంటేనే మనం పరలోకం వెళ్తాం, తెలుసా అది? హల్లెలూయా. ఈ నిరీక్షణ ఉండాలి మనకు, ఈ నిరీక్షణ ఉండాలి. నేను చెప్పలేదు, బైబిల్ చెప్తుంది అన్నమాట. చూడండి ఒకసారి ప్రియదేవుని బిడ్డలారా, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, రెండు వచనాలు చెప్పి నేను ముగిస్తా. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడు.
ప్రభువు వల్ల స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను
చాలు చాలు. ప్రభువు వలన స్వాస్థ్యాన్ని మనం ప్రతిఫలముగా పొందుతామని ఎరుగుదుము.
స్వాస్థ్యమును ప్రతిఫలం
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే భవిష్యత్తులో దేవుడు మనకు ఫలం ఇస్తాడా లేదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నిరీక్షణ చావకూడదు, కోల్పోకూడదు. ఇస్తాడు ఆయన, ఫలం ఇస్తాడు, ఏదో రోజు ఇస్తాడు, ఇస్తాడు. పిల్లారా, ఎంతవరకు ఉండాలి తెలిసే నిరీక్షణ? ఇస్సాక్ గారు ఎంతవరకు ఉండాలి తెలుసా? రూబెన్ గారు, ఈ నిరీక్షణ ఎంతవరకు ఉండాలి తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు ఆరులో చెప్తుంది లేఖనం, చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు ఆరులో చెప్తుంది లేఖనం, ఎంతవరకు నిరీక్షణ ఉండాలో. ప్రియ దైవజనుడా, ప్రియ దైవ సంఘమా, ప్రియ దైవ జనాంగమా, ఎంతవరకు నువ్వు నిరీక్షించాలో తెలిసే దేవుని ఎదుట.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
అయితే ఆ క్రీస్తు కుమారుడయ్యుండి
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ధైర్యమును
వినండి, ఒకటి ధైర్యమును
నిరీక్షణ వలన ఉత్సాహం
నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
తుదమట్టుకు స్థిరముగా మనమే ఆయన
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా అమ్మా? మన నిరీక్షణ, మన ఆశ ఎంతవరకు ఉండాలి జ్యోతమ్మా? తుదమట్టుకు ఉండాలట. అప్పుడే మనం దేవుని ఇల్లు అవుతామట. అంటే అప్పుడే మనం పరలోక రాజ్యంలో దేవాలయముగా మారుతాం. ఎంతవరకు ఉండాలట? ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. హల్లెలూయా. ఏమన్నాడండి యోబు అయితే? దేవుడు మారిపోయాడు. ఏమన్నాడండి? దేవుడు మారిపోయాడు. ఇంకేమన్నాడండి యోబు? దేవుడు నా విషయంలో అన్యాయము. యిర్మీయా ఏమన్నాడు? నాకు శక్తి ఇవ్వలేదు దేవుడు, బలహీనమైపోయాను. మళ్ళీ ఏమంటున్నాడండి? ఇంకా తన మీద నాకు ఆశ అయితే.
అయితే అలాంటి మహాభక్తులకే అట్టి నిరాశపూర్వకమైన మాటలు వచ్చినప్పుడు మనకు రాదు అనేది గ్యారంటీ అయితే లేదు. వినండి, ఈ మహాశ్రమ కాలములో అటువంటి పరిస్థితే ఏర్పడుతుంది మనకి. అందుకే మనకు మన నిరీక్షణ కోల్పోకూడదు. భవిష్యత్తులో దేవుడు నాకు మేలు చేస్తాడన్న ఆశ, తన రాజ్యాన్ని నన్ను తీసుకెళ్తాడన్న ఆశ పోకూడ పోకూడదు. కాబట్టి లేఖనాలను మనము ధ్యానిస్తే, చదివితే మనకేం కలుగుద్దట? ఆ నిరీక్షణ స్థిరమవుతుందట, ధైర్యం వస్తుందట, దానివల్ల ఉత్సాహం వస్తుందట. ఎంతవరకు అంటే చివరి వరకట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నువ్వు ఇంకా భేదస్థితిలో ఉండవు. లేఖనాలను పఠించి విని గ్రహించినప్పుడు అడుక్కునే స్థితిలో ఉన్నా సరే నీకున్న ఆనందం డబ్బున్న వాడికి ఉండదు అప్పుడు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? అది డూప్లికేట్ ఆనందం, ఇది స్థిరమైన ఆనందం. ఏముంటుంది లేఖనం? ధైర్యం కూడా అంతే. ఏటమ్మా మీ ధైర్యం? నా ధైర్యం దేవుడు నాకు ఇచ్చిన లేఖనాలే. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? నా ధైర్యం దేవుడు నాకు ఇచ్చిన లేఖనాలే. చూడండి, ధైర్యము నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా ఉండాలి. ఎందుకు ఉంచాలి అయ్యగారు అలాగంటే అప్పుడే మనము దేవుని ఇల్లు అవుతాం. మన బాధ అంతా పరలోకం చేరాలని కదా, మన దేవుని ఆలయం అవ్వాలనే కదా, కాదా? అలా మనం దేవుని ఇల్లుగా మారాలి అనుకుంటే నీ చివరి కొన ప్రాణం వరకు, యేసు రాకడ వరకు నీలో ఆయన మీద ఉన్న నిరీక్షణ సన్నగిల్లిపోకూడదు. అలా సన్నగిల్లిపోకుండా ఉండడానికే ఇంతవరకు ఈ బోధ చేశాను, మీకు నడిపిస్తున్నాను. కాబట్టి ఈరోజు అక్కడ భోజనాలైనా వెళ్ళలేదు. ఇంతమంది ఉంటారా అని అనుకోలే. భోజనాలు ఉంటాయి, తర్వాత వెళ్తాం, పప్పుచారనం ఉంటుంది, అప్పుడే తింటా. అయినా అది ముఖ్యం కాదు మనకి. మనం దానివల్ల బ్రతకట్లేదు, దీనివల్ల బ్రతుకుతున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి కొంతమంది చెప్పలేదు అమ్మా, దీనివల్ల బ్రతుకుతున్నామా దానివల్ల బ్రతుకుతున్నామా? అది తింటే అది తింటే తొందరగా చచ్చిపోతాం, ఇది తింటే చచ్చిపోతామన్నా సరే బ్రతికేస్తాం. హల్లెలూయా. నిజమండి, నిజం, నిజం. ఇది చచ్చిపోతామన్నా మళ్ళీ బ్రతికేస్తాం మనం. మరియమ్మ గారు నిజమండి.
బహుశా నీకు అలవాటు ఇంతవరకు వాక్యం వినడం తెలియదు, కానీ ఇక్కడే మీకు ప్రారంభమైంది. హల్లెలూయా. మీరు ఎప్పుడో మొన్నే చచ్చిపోతారు, కానీ మీరు చావరు, బ్రతుకుతారు. హల్లెలూయా. నరనరాన లేఖనాలు జీర్ణించుకుంటున్నారు మీరు. హల్లెలూయా. అర్థమవుతుందండి? అయితే అయ్యగారు మరి నేను బలహీను కదా, బలహీనరాలను కదా మరి అమ్మగారు అంటున్నారా? మరి అంతవరకు నిజంగా ఉండగలమంటే ఉండగలిగేటట్లు చేయబడి ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడట. ఒకసారి ఆ మాట చదివి నేను ముగిస్తాను. రోమాపత్రిక పదిహేను పదమూడు. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం. రోమా
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది.
విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు
అదండి, ఎంత ఉండాలట నిరీక్షణ? స్వాతమ్మ వింటున్నావా? కొంత కాదు. మొన్న ఆదివారం వరకు చూశాను అయ్యగారు, ఏట అవ్వలేదు అనగా వచ్చే ఆదివారం కూడా చూడు, అప్పుడు అవ్వదు. రెండు ఆదివారాలు చూసా, రెండు కాదు రెండు సంవత్సరాలైనా నాలో నిరీక్షణ ఎంత ఉంది? టన్నులు కొద్ది ఉంటుంది. అది తరగదని చెప్పు సాతాను గాడికి. హల్లెలూయా. ఎంత ఉండాలట చదవండి ఇప్పుడు.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
అదండి, పరిశుద్ధాత్మ శక్తిని పొంది పరిశుద్ధాత్మ ద్వారా విస్తారముగా నిరీక్షణ
విస్తారముగా నిరీక్షణ గలవార గలవారగుటకు
గలవారగుటకు.
నిరీక్షణకర్తయగు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గమనించారా? హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో యేసయ్యకు ఏం పేరు ఉందండి? విశ్వాసమునకర్త. ఇక్కడేమో నిరీక్షణకర్త. హల్లెలూయా. పన్నెండు అధ్యాయం ఏముందండి? హెబ్రీ పన్నెండులో విశ్వాసానికి కర్త, ఇక్కడేమో నిరీక్షణకు కర్త. విశ్వాసమును విశ్వాసమును కొనసాగించువాడనైనా విశ్వాసకర్త అయిన యేసు వైపు చూడు. నిరీక్షణను కొనసాగింపజేసే యేసు వైపు చూడాలి ఇప్పుడు. అంటే మన ఆశ భంగము కాదు. అందుకే ఆ మహాశ్రమల కాలములో మనం బ్రతికి బట్టగట్టాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఏం కలుగు చేస్తాడట? టన్నులు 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 కొద్దీ ఏముంటుందండి? విస్తారమైన నిరీక్షణ. దాన్ని ఆవిడ చెరపలేరు. ఎలా కలుగుతుందండి బిడ్డ ఆ నిరీక్షణ? విస్తారమైన నిరీక్షణ పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగ మరలా కలిగిస్తాడంటే చెప్తున్నాడు ఆయన, వాక్యము వలన ఆదరణ వల్ల కలిగే విశ్వాసము నిరీక్షణ అన్నాడు. అందుకే వాక్యము చేత సహవాసం చేసిన వాడు దేవునితో ముడిపడిపోతాడంతే. కదలడు, దేది కదలనివ్వదు. కదలని సీయోను కండలా ఉంటుంది. అడు తిండి గింజలు పెడతాడు. ఏయ్ ఇగో ముద్ర వేసుకొని తిను అంటే వద్దు, చావనైనా చేస్తాను కానీ అది వద్దు అంటాడు. అరే ఏట్రా బాబు మీకు ఇంత విశ్వాసం? నా దేవుడు నాకు నేర్పిన వాక్యం అంట. హల్లెలూయా. యోబులా యిర్మీయాలా మాట్లాడలేం, నీరసించి మాట్లాడలేం. దేవుడు న్యాయం తెప్పాడండి, దేవుడు మారిపోయాడండి, దేవుడి మీద నాకు ఆశ లేదు అని అనలేము. ఎందుకంటే వాక్యము నర నరాన జీర్ణించుకుంటున్నాం కాబట్టి. అందుకే దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఖండించుటకు, ఉపదేశించడానికి, తప్పుదిద్దడానికి, నీతి యందు శిక్ష కాదది, శిక్షణనివ్వడానికి. అదే కదా దేవుడు చెప్తున్నాడు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు అలా జీవిస్తాం. అలా జీవించిన వాడు, కడవరకు జీవించిన వాడే దేవుని ఇల్లు. మనం ఎత్తబడతాం గ్యారంటీగా. ప్రార్థన చేద్దాం, తల్ల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఇంత